తనకి శాపం ఉందని, ఆ శాపం బ్రహ్మ ఇచ్చింది, తర్వాత రంభ ఇచ్చింది, ఇద్దరిచ్చారు ఆ శాపం. అందువల్ల ఈ శాపం కారణంగా, అంటే రంభ కారణంగానే బ్రహ్మ ఇచ్చిన శాపం అది. ఈ కారణంగా ఇష్టం లేనటువంటి స్త్రీని నేను ఒంటి మీద చెయ్యి వేయడానికి వీలు లేదు, అందువల్ల ఆగాను. కానీ ఇదిగో ఇంతకుముందు వీళ్ళందరినీ తెచ్చి ఇక్కడ పడేలా నేను, అంటే నా భార్యలుగా చేసేసుకున్నాను కదా, అయిపోయింది, ఇంకా వాళ్ళకి మార్పు లేదు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి నాకు ఇది ఒక అడ్డంకి ఉంది, శాపం, అందువల్ల ఆవిడ్ని స్పృశించలేకపోతున్నాను అని ఒక మాట అన్నాడు. సరే కదండి, ఇది ఎవరన్నా రావణుడు ఎంత మంచివాడో, సీత అంతకాలం తన దగ్గర ఉన్న ఒంటి మీద చేయి వేయలేదు, హ్యాట్స్ ఆఫ్ రావణుడు అని మీకు మెసేజ్లు పెడితే, ఈ కథ రావణుడే స్వయంగా చెప్పిన కథ ఆ మహాపార్శ్వుడు లాంటి వాళ్ళందరికీ చెప్పండి. సమాధానం మహాపార్శ్వుడికి చెప్పాడు. మండోదరి ఎన్ని చెప్పిందో రావణ సంహారం దగ్గర ఆవిడ మాట్లాడుతుంది అవన్నీ. నేను చెప్పింది, చాలా చెప్పింది. నేను ఏం ఏం చెప్పిందో మళ్ళీ అక్కడెందుకు ఇక్కడే చెప్పేస్తా. ఏం చెప్పిందిట అంటే ఎక్కడ చెప్పిందో మనకి చెప్పదు, కానీ రావణుడు చనిపోయాక చెప్పింది. నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను, సీత ఐదు తలల పాము లాంటిది, లంకా నగరానికి చేటు, ఆవిడ్ని పంపించేసేయి అని నీకు చెప్పాను కదా. సీ సీత నాకన్నా ఎందులో గొప్ప? నా కులేనా, నా విద్యయా, నా శీలేనా? కులంలో గాని, విద్యలో గాని, శీలంలో గాని, అందంలో గాని ఏ విషయంలో నాకన్నా అధికంగా ఉంది తెచ్చుకున్నావు నువ్వు, పంపించేసేయి. ఈ నగరానికంతా కూడా, జాతికంతా కూడా ఆవిడ పీడ కలిగించేటటువంటిది, సీతాదేవిని పంపించమని నీకు ఎన్నిసార్లు చెప్పానయ్యా, నువ్వు నా మాట వినలేదు. నిన్ను రాముడు చంపలేదు, నీ అహంకారమే చంపింది. ఒకప్పుడు నువ్వు ఇంద్రియాలని జయించి తపస్సు చేసావు. ఆ ఇంద్రియాలు నీ మీద శత్రుత్వం కలిగి ఉండి నీ మీద పగ తీర్చుకోవడానికి సిద్ధంగా ఉండి సీత అనే రూపంలో నిన్ను ఆకర్షించి ఇంద్రియాలన్నీ నీ మీద దాడి చేశాయి. ఆ ఇంద్రియాల దాడి వల్ల చనిపోయావు గాని రాముడి బాణాల వల్ల చనిపోలేదు నువ్వు. అంతేకాదు, ఈ జాతి రాక్షస జాతి అంతా అప్పటికే నశించింది. యుద్ధంలో అందరూ చనిపోయారు కదా రావణుడు చనిపోయే సమయానికి. ఇంతమంది ఎందుకు చనిపోయారంటే ఇక్కడికి నీవు బలవంతంగా చెరపట్టి తీసుకొచ్చినటువంటి స్త్రీలున్నారే, వాళ్ళందరూ ఏడిస్తే వాళ్ళ కన్నీళ్లు పడి ఈ లంకా నగరం నాశనం అవుతోంది. అందుకే ఆడపిల్లల కన్నీళ్లు ఉండకూడదండి. సుమతి శతకారుడు కూడా చెప్తాడు కదా, కలకంటి కంట కన్నీరొలికిన ఇంట సిరి తానొల్లనుండదు అన్నాడు. లక్ష్మి ఉండనే ఉండదు ఆడపిల్లల కంటి వెంట నీళ్లు వస్తాయి. ఆనంద బాష్పాలు రావచ్చులేండి.
Ramayanam విని ఆనందంగా కన్నీళ్ళు వస్తే అది బాధతో వచ్చింది కాదు కనుక అవి రావచ్చు, కానీ ఇంకా దేనికన్నా ఆనందంగా రావచ్చు. కానీ దుఃఖంతో బాధతో కన్నీరు ఏ ఆడపిల్లైనా పెడితే అది పుట్టిల్లైనా అత్తిల్లైనా ఎక్కడైనా నశించడం జరుగుతుంది. అదే మాట మండోదరంది. ఈ లంకకి ఇంత చేటు రావడానికి కారణం పతివ్రతలైనటువంటి నువ్వు చెరపట్టి తెచ్చిన స్త్రీల కన్నీళ్లే. నువ్వు చనిపోవడానికి కారణం నీ ఇంద్రియాలే తప్ప రాముడి బాణాలు కాదు. నువ్వు వెళ్ళావు స్వర్గలోకంలో వీరమరణం, యుద్ధంలో చనిపోతే వీరమరణమే కదా. వీరమరణం పొందితే స్వర్గలోకంలో అప్సరసలతో ఆనందంగానే ఉంటావు. నీ సంగతి నువ్వు చూసుకున్నావు, నా సంగతి ఏం చేసావు? ముందరే కొడుకులు ఎవ్వరూ లేకుండా చేసావు, అందరూ చనిపోయారు కదా. కొడుకులు చచ్చిపోయాక కూడా బుద్ధి రానటువంటి వాడు వీడొక్కడేనండి రాక్షసుడు. కొడుకు చచ్చిపోయాకన్నా జ్ఞానం వచ్చి దేనివల్ల కొడుకు చనిపోయాడో ఒక కొడుకు, ఆ కారణంగా ఇంకొక కొడుకు చనిపోకుండా కాపాడుకోవాల్సిన పనన్నా లేదా, తెలివి లేదా? అంటే నీ కొడుకు కన్నా నీ ఇష్టం, నీ సొంత సుఖం, నీ అహంకారం అది ఎక్కువైందా? ఎంత దారుణ రాక్షసత్వం అంటే ఇంకేమిటి, ఇంతకన్నా ఇంకేం లేదు. మనం కొన్ని దృశ్యాలు మీకు కనపట్టల్లా, కొడుకు చనిపోయాక కూడా అధికారం కోసం అందుకోసం ఏడవక ఏడిచినటువంటి వాళ్ళు మన కళ్ళ ముందు కనపడుతున్నారా లేదా? కొంతమంది ఉన్నారు. మరి ఏం జాతి వాళ్ళు అనాలి వాళ్ళని కదా. ఈ మాటలన్నీ మండోదరి అందండి. అంటే చనిపోయాక అనడం కాదు, నేను నీకు ఎన్నిసార్లు చెప్పలేదు అంది. అంటే ఎన్నోసార్లు మండోదరి ఈ మాటలు చెప్పిందనమాట. తార చెప్తే వినక వాలి చనిపోయాడు, మండోదరి చెప్తే వినక రావణుడు చనిపోయాడు, సీత చెప్తే విని ఈనాటి దాకా కీర్తి ప్రతిష్టలతో ఉన్నాడు శ్రీరామచంద్రుడు. రామాయణ సారం ఇలా కూడా చెప్పుకోవచ్చు, అంతే కదా. సర్లే, ఈ ప్రహస్తుడికి రావణుడు సమాధానం చెప్పాడు. ఈ సమాధానం మనమందరం గుర్తుంచుకోవాలి. రావణుడు గొప్పవాడు అని ఆయనకి భజన చేసేటటువంటి భజన సంఘాలకి సమాధానం చెప్పడానికి విభీషణుడు రావణుడే ఈ మాట చెప్పి, అయినా ఎందుకు నేను రాముణ్ణి గెలిచి సీత అనుమతితోనే సీతని నేను నా భార్యగా చేసుకుంటాను అని తన పరాక్రమం గురించి చాలా చెప్తే, విభీషణుడప్పుడు ఇది సరైన పద్ధతి కాదు, రాముణ్ణి గెలవడం కష్టం, అయినా తప్పు అని ఆయన చెప్పవలసినటువంటి ధర్మమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి విషయాలన్నీ చెప్పాడు. ప్రహస్తుణ్ణి కూడా చెప్పాడు, నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు, రాజుకెప్పుడు మేలు కలిగించే విషయాలు చెప్పాలి తప్ప ఆ క్షణాన రాజు మెచ్చుకుంటాడు, ఏది ఏదన్నా పొగడంగానే మెడలో ఉన్న హారం తీసి ఇచ్చేస్తూ ఉంటారు కదా రాజులు. అలాంటి తాత్కాలికంగా రాజు నుండి వచ్చేటటువంటి చిన్న చిన్న బహుమానాలు నాశించి రాజును అలా పొగిడి రాజుకు హాని కలిగించే మాటలు చెప్పకూడదు అని ఈ ప్రహస్తుణ్ణి కూడా విభీషణుడు కొద్దిగా మంచి మాటలు చెప్తాడు. మందలించే అధికారం లేదులేండి, మంచి మాటలు చెప్పడమే వాళ్ళకి తిట్లు తిట్టినట్టు, కొట్టినట్టు, చంపినట్టు, అంతకన్నా ఎక్కువ అక్కర్లా. చెప్తే ఇంద్రజిత్తు విభీషణుణ్ణి చాలా తక్కువ చేసి మాట్లాడతాడు. పినతండ్రి అండి, అంత మాట అనొచ్చా మాట్లాడతాడు. తర్వాత అయినా సరే విభీషణుడు రాముడు ఎంతటి గొప్ప పరాక్రమవంతుడో చెప్తాడు. పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని రెండు గడియల కాలంలో ఒక్కడూ చంపాడు అంటే ఎంతటి పరాక్రమవంతుడు అయి ఉంటాడు. ఇప్పుడు కొంత సైన్యం ఉంటే ఆ సైన్యంలో ఎవరున్నారో కూడా వీళ్ళకి తెలుసు. అంగదుడున్నాడు, సుగ్రీవుడున్నాడు. అంగదుడెవరు? వాలి కొడుకు. సుగ్రీవుడెవరు? వాలి తమ్ముడు. వాలెవరు? రావణుణ్ణి చంకలో ఇరికించుకుని నాలుగు సముద్రాల్లో మునిగి వచ్చి ఏమిటి కథ అని అడిగినవాడు. అంత బలవంతుడు. మరి ఆ కథంతా తెలిసి ఇటువంటి సైన్యం ఉన్నది అని తెలిసి జాంబవంతుడు ఉన్నాడు. జాంబవంతుడు ఎంతటి మహానుభావుడు, ఆయన గురించి వీళ్ళకి తెలియకుండా ఉంటుందా? ఆ జాంబవంతుడు తను చెప్పుకోవడమే కాదు, అందరికీ తెలుసు కదా. ఎంతటి వాడంటే వామనావతార సమయంలో అవతారూప సంహరణ జరిగే లోపల మూడు సార్లు ప్రదక్షిణం చేసి వచ్చినంతటి వేగం కలిగినటువంటి వాడు, శక్తి కలిగిన వాడు. వీళ్ళందరూ ఉన్నారు కదా అని వాళ్ళందరి గురించి మాట్లాడితే రావణుడు విభీషణుణ్ణి చాలా ఎంత చులకనగా మాట్లాడాలో అంత చులకనగా మాట్లాడి తక్కువ చేసి విభీషణుడు మాట్లాడితే విభీషణుడు కూడా కోపం వచ్చింది. మరి ఆతాన్లో ముక్కే కదా ఈయన కూడా, కోపం రాదా? ఎంత ధర్మ మార్గంలో ఉన్నా ధర్మాగ్రహం కూడా వస్తుంది కదండి. నేను ధర్మం చెప్తుంటే వినకపోగా నన్ను తిడుతున్నావా అని చెప్పి ధర్మం ఎక్కడ తప్పుతున్నాడో అన్న కోపం కూడా వస్తుంది కదా. ఆ ఆగ్రహంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, హెచ్చరించి వెళ్ళాడు. ఏమనుకుంటున్నావో నీకు చాలా హాని కలుగుతుంది తప్ప నువ్వెక్కడా బా బాగుపడేటటువంటి లక్షణం లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ గట్టిగా చెప్తాడు, నేను విభీషణుణ్ణి, రావణుడి తమ్ముణ్ణి, రాముడి శరణు కోసం వస్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి ఆకాశంలో నిలబడి రామ సైన్యం దగ్గరికి వెళ్ళి అక్కడికి చెప్తాడు. ఈ సభ నుంచి వెళ్ళిన వాడు అట్లాగే వెళ్ళాడు. ఎవరో చెప్పారు భార్యా పిల్లల్ని కూడా తీసుకెళ్ళాడు, వాళ్ళని ఏం చేశారు, ఇవే ఇవేం లేవు అక్కడ వాల్మీకి Ramayanam లో. అంటే విభీషణుడు ఒక్కడు వెడుతూ ఉంటే ఆయన మంత్రులు వెళ్ళారు. ఆ మంత్రులు వెళ్ళినప్పుడు మంత్రులు అంటే భార్యా పిల్లలతో సహా అని చెప్పేవాడు కదా వాల్మీకి, చెప్పలేదు అంటే తీసుకుని వెళ్ళలేదని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది అని రాముడి శరణు కోరుతున్నాను అని తన మంత్రులతో సహా వీళ్ళ ఆకాశంలోనే నిలబడ్డాడు. వీళ్ళకి ఆకాశ గమనం మొదలైన ఉన్నాయి కదా ఈ రాక్షసులందరికీ, కామ రూపంతో పాటు కామ గమనం కూడా ఉంది. అందుకని ఆకాశంలో నిలబడితే విన్నారు, అందరూ విన్నారు. అందరూ వింటే రాముడు విభీషణుడికి శరణు ఇవ్వచ్చా అని అడిగాడు. మరి అందరినీ సలహా అడగాలి కదండి, తొందరపడి నిర్ణయం తీసుకోకూడదు. ఏ తేడా వచ్చినా ఎవరో ఒకళ్ళు రకరకాలుగా చెప్తారు. ఒక్కొక్కళ్ళు ఒక రకమైన అభిప్రాయాలు చెప్పారు. రెండు అభిప్రాయాలు మాత్రమే నేను వివరిస్తా. ఒకటి సుగ్రీవుడు అన్నట్టు, అన్నగారిని కాదని ఆపద సమయంలో వదిలిపెట్టి వచ్చినటువంటి వాడికి ఆశ్రయం ఇవ్వడం క్షేమమా అన్నాడు. ఎవరండి మాట అన్నది? సుగ్రీవుడు. మిగిలిన వాళ్ళందరూ ఆలోచించి ఇవ్వాలన్నారు, పరీక్షించి ఇవ్వాలన్నారు, మనం పరీక్షలు పెడదామన్నారు. అందరూ తలొకటి చెప్తే హనుమంతుడు అంటాడు, ఆశ్రయం కోరి వచ్చినటువంటి వాళ్ళకి ఆశ్రయం ఇవ్వడం అన్నది క్షత్రియ ధర్మం కదా అంటాడు. రాముడు అంటాడు కదా, ఎవరైనా సరే నువ్వు తప్ప నాకు అన్యథా శరణం నాస్తే ఎవరైతే వస్తారో అటువంటి వాళ్ళకి నేను ఆశ్రయం ఇస్తాను అని. ఏతద్వ్రతం మమ అని చెప్తాడు. ఇది నా వ్రతం అన్నాడు. వ్రతం అంటే తప్పనిసరిగా ఆచరించదగిన విషయం, నేను తప్పనిసరిగా ఆచరిస్తాను ఈ విషయాన్ని అని చెప్పాడు. చెబితే మరి అక్కడ ఉన్న వాళ్ళ కొంతమందికి సందేహం వస్తుంది. ఏమని? బాగుంది, విభీషణుడికి ఆశ్రయం ఇచ్చావు, తర్వాత ఇబ్బందులు, ఏమీ లాభం లేదు, శరణాగత రక్షణం నా వ్రతం గనక నేను తప్పనిసరిగా ఆశ్రయం ఇస్తాను, ఇందులో సందేహం ఏం లేదు అని చెప్పి విభీషణుణ్ణి తీసుకునిరా అని వాళ్ళని పంపిస్తారు. వాళ్ళందరూ వచ్చి తన వాళ్ళందరూ అంటే విభీషణుడితో పాటుగా ఉన్న మంత్రులతో సహా వచ్చి రాముడి పాదాలను ఆశ్రయిస్తే రాముడు రావణుడి బల సంపద గురించి అడిగాడు. హనుమ చెప్పిందేమిటి? లంకా నగరం యొక్క విశేషాలు, రాజ్యం, ఆ రాజ్యంలో అంటే ఆయన సైన్యం, సైనిక బలం ఎంత ఉందో సంఖ్య, వాటిని చూసి కాస్త దగ్గరగా ఉంటే ముఖ కవళికల బట్టి లక్షణాలు గుర్తుపట్టచ్చు, కానీ అంత దగ్గరగా ఇంతమందిని చూసే అవకాశం లేదు కదా. కనుక వీళ్ళకి ఎవరెవరికి ఎటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అనేటటువంటి సంగతిని తెలియాలి కదా, అతడి బలం ఏమిటి అవన్నీ. అంటే వెంటనే విభీషణుడు రావణుడి యొక్క సైన్యము, దాని యొక్క బలము, ఎవరెవరు ఎంతంత శక్తి కలవాళ్ళు, ఎవరు రథులు, అర్ధరథులు, మహారథులు, ఇట్లాంటి పేర్లు అప్పుడున్న కొంచెం వేరు, వీటి వివరాలన్నీ చెబుతూ ఒక్కొక్కడు ఎంతమందిని సంహరించగలడు, ఒక్కొక్కడు ఎంత సైన్యాన్ని ఎదుర్కోగలడు, ఒక్కొక్కడికి వెనకాల ఎంత సైన్యం ఉంది, ఈ వివరాలన్నీ చెబితే రాముడు వెంటనే అన్నాడు, రావణుణ్ణి వధిస్తాను అన్నాడు. ఏ విధంగా అయితే సుగ్రీవుడితో స్నేహం చేసుకోగానే వాలిని వధిస్తాను, చేసుకోగానే కదా ముందే అనేస్తాడు, వాలిని వధిస్తాను అన్నాడు, విభీషణుడితో కూడా రావణుణ్ణి వధిస్తాను అని చెప్పాడు. ఇక్కడతో మనకి సోదరుల యొక్క గొప్పతనం ఎవరెవరున్నారో తెలుస్తుంది. సోదర ధర్మం ఎలా ఉందండి? రామలక్ష్మణులు, రామ భరత లక్ష్మణ శత్రుఘ్నులు, భరత శత్రుఘ్నులు, వీళ్ళ సోదర ధర్మం. శత్రుఘ్నుడి గురించి మనకి ఎక్కువ తెలియదు అనుకుంటాం కానీ చాలా బాగా ఉంది Ramayanam చదివితే. ఇక్కడికి వచ్చాక పట్టాభిషేకం వద్దు అని భరతుడు అన్నాక అట్నుంచి అట్లా వెడుతూ ఉంటే దారిలో ఎవరో చెప్తారు, ఇదే మంధర, ఈవిడ కారణంగానే కైకేయి రాముణ్ణి వనవాసానికి వెళ్ళమని కోరింది అని. లక్ష్మణుడు శత్రుఘ్నుడు ఆవేశపరులు కదా, ఆశ్లేష నక్షత్రం. వెంటనే ఆ కత్తి తీసి సంహరిస్తానన్నాడు. అంటే రాముణ్ణి పంపించేసిందన్న బాధ. భరతుడు అంటాడు, భరతుడంటే భరించేవాడు. ఎటువంటి బాధ అయినా, ఎటువంటి కష్టమైనా, ఎటువంటి నిష్ఠురమైన, రాజ్యం బరువైన, కుటుంబ భారమైన దేన్నైనా భరించగలవాడు భరతుడు. అందుకు ఆయనకు ఆ పేరు పెట్టింది. స్త్రీ మీద ఆయుధం తీస్తే స్త్రీవధ చేయడం అన్నగారికి ఇష్టం ఉండదు అన్నాడు. అన్నగారంటే ఎవరు? రాముడు. రాముడికి ఇష్టం లేని పని ఇది అనంగానే శత్రుఘ్నుడు ఆయుధం కింద పెడతాడు. అదండి అన్నదమ్ముల మధ్య ఉన్న ఐకమత్యం. ఇది భ్రాతృధర్మం. ఈ విధంగా వీళ్ళు ఒకటి. ఆ తరువాత సంపాతి జటాయువు, వాలి సుగ్రీవుడు, రావణుడు కుంభకర్ణుడు, రావణుడు విభీషణుడు. ఇద్దరిలో తేడా ఉంది. కుంభకర్ణుడేమో తప్పని చెప్పి కూడా అన్నగారి మాట వినడానికి ఉండి నశించాడు. అన్న మాట విన్నందుకు. తప్పు అయినా అన్నగారి మాట వింటానన్నాడు, అధర్మమైనా అన్నగారి మాట వింటానన్నాడు. తన భ్రాతృధర్మాన్ని ఆ విధంగా ప్రకటించాడు. రెండవ ఆయన అన్నగారిని సరైన దారిలో పెడదామని ప్రయత్నం చేసి వదిలేసి వచ్చాడు. ఇది ఈ అన్నదమ్ముల ప్రేమ. అన్నదమ్ముల మధ్య ఎలా ఉండాలి ప్రేమ, ఎలా ఉండకూడదు, ఎలా ఉంటే సరిదిద్దుకోవాలి. ఇది రావణవధ అయ్యాక విభీషణుడితో రాముడు అంటాడు, మరణాంతాని వైరాణి, మరణంతో అయిపోతాయి వైరాలు, అందువల్ల నువ్వు నీ అన్నగారి మీద కోపం పెట్టుకోకు, మీ అన్నగారికి ఉత్తర క్రియలు చెయ్యి అంటాడు. అయినా విభీషణుడు కదలడు. కొంచెం రాక్షసత్వం కదండి, ఎంత లేదన్నా. వెంటనే స్పందించలా. స్పందించకపోతే నిన్ను నా సోదరుడుగా నేను స్వీకరించాను గనక నా ఆశ్రితుడివి, అంటే నా సోదరుడివి, నీ సోదరుడు నాకు కూడా సోదరుడే గనక నేను చేస్తాను రావణుడికి ఉత్తర క్రియలు అంటాడు. ఇంకా విభీషణుడు ఏం చేయగలడండి? శరణాగత వత్సలత అన్నది ఇక్కడ ఇక్కడ కనపడుతూ ఉంది. ఒక ఇంగ్లీష్లో ఒకళ్ళు బెంగళూరులో ఉన్న ఒక పెద్ద సంస్థ, పేర్లు మర్చిపోయాను వాళ్ళది, వాళ్ళు Ramayanam న్ని ఇంగ్లీష్లో రాశారు తవాస్మి అని. ఎవరైనా సరే ఒక్కసారి తవాస్మీతి ప్రపన్న, నేను నీ వాణ్ణి అని గనక నమస్కారం చేసినట్టయితే నీ బరువు బాధ్యతలన్నీ నేను వహిస్తాను అని రాముడు చెప్పాడు. అందుకని తవాస్మి అని చెప్పి నేను నీ వాణ్ణి అని చెప్తూ రాశారు రామకథని ఇంగ్లీష్లో. బాగుంది పుస్తకం. అది రాముడి లక్షణం. కనుక నేను నీవాణ్ణి అని చెప్పేసి విభీషణుడు వచ్చి శరణాగతి చేస్తే విభీషణుడు తనవాడైతే విభీషణుడి సోదరుడు తనవాడు కాదా? శత్రుత్వాలు బతికున్నంత వరకే కదా, చనిపోయాక శత్రుత్వం ఏమిటి? హాయిగా చక్కగా నీ అన్నగారికి నువ్వు చెయ్యి ఉత్తర క్రియలు, లేకపోతేనే చేస్తా, నాకు అన్నగారే అవుతాడు అన్నాడు. ఇదండి విభీషణుణ్ణి నీ రావణుణ్ణి వధిస్తానని మాట ఇచ్చేశాడు. ఎందుకు వధిస్తాడు? దుష్టాంగాన్ని ఖండించాలండి. ఒక వైద్యుడు మన శరీరంలో ఉన్న గ్యాంగ్రీన్ వచ్చిన వేలు తీసేశాడంటే మన మీద కోపంతో తీశాడా? మన మీద ఉన్న ప్రేమతో తీశాడు. కనుక అది అర్థం చేసుకోవాలి తప్ప ఇక్కడ రాముడు ఏదో తప్పు చేశాడని అర్థం కాదు. నేను రావణుణ్ణి వధిస్తాను ప్రతిజ్ఞ చేసి వెంటనే లంకా నగరానికి విభీషణుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చెయ్యమని ఆజ్ఞాపించాడు. అప్పుడు మరి అలా పట్టాభిషిక్తుణ్ణి ఎక్కడ చేశారండి? ఇటుపక్క లంకా నగరానికి యువతల పక్క ఉన్నటువంటి భరతఖండంలో చేశారు. ఇంతకు ముందు ఏం చేశాడు? సుగ్రీవుడికి పట్టాభిషేకం చేసి సుగ్రీవుడి పక్షాన వెళ్ళి వాళ్ళని వధించాడు. ఇక్కడ విభీషణుడికి పట్టాభిషేకం చేసి విభీషణుడి పక్షాన వెళ్ళి రావణవధ చేస్తాడు. ఈయనకి ఇటు పక్క ఇక్కడ పట్టాభిషేకం చేస్తే ఒక సందేహం, ఒకవేళ రావణుడే వచ్చి సీతాదేవిని ఇచ్చి నన్ను రక్షించు అంటే ఏం చేస్తావు అని. అయోధ్యని ఇచ్చేస్తా అన్నాడు. అంతే కదా. మరి అయోధ్య నీదా? నాదే. భరతుడు నా పేరు మీదే పరిపాలన చేస్తున్నాడు కానీ నా పాదుకలు తీసుకుని వెళ్ళి ఆలస్యమైతే చనిపోతానని కూడా అన్నాడు కదా, ప్రయోపవేశం చేస్తానని. అది నా రాజ్యమే. ఎప్పుడైతే నాకు వనవాసం పూర్తయిందో అప్పుడు నేను సింహాసనం మీద కూర్చుంటాను కనుక నా రాజ్యాన్ని నాకు ఇష్టం వచ్చినట్టు ఇవ్వచ్చు అన్నాడు. ఇదండి శరణాగత వత్సలత అంటే. ముందరే విభీషణుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేసేశాడు. ఇది అయ్యాక బానే ఉంది, యుద్ధానికి మనమంతా సిద్ధమయ్యాం, ఎవరెవరు ఎక్కడెక్కడ వెళ్ళాలో ఏం చేయాలో ప్లాన్ వేసాం, అంతా బాగుంది. కానీ లంకకి వెళ్ళడం ఎట్లా ఈ సముద్రాన్ని దాటి? ఇంత సైన్యం వెళ్ళడానికి నావలు తయారు చేయాలంటే చాలా కాలమే పడుతుంది. ఏదో వీళ్ళిద్దరు ముగ్గురు దాటాలంటే, అది కూడా నది దాటాలంటే చిన్న చిన్న పడవలు తయారు చేసుకున్నారు. కానీ ఈ సముద్రుడిని దాటాలంటే ఎట్లా? సముద్రుడు ఎండిపోతే అప్పుడు చక్కగా దాటి వెళ్ళొచ్చు. కనుక సముద్రుణ్ణి ప్రార్థిద్దాం, మేము దాటి వెళ్ళేదాకా నీ నీళ్ళన్నింటినీ కాసేపు ఉపసంహరించుకోమని అని చెప్పి సముద్రుణ్ణి ప్రార్థించాడు. ఎన్నాళ్ళు? మూడు రోజులు దర్భాసనం మీద ప్రాయోపవేశం చేశాడు. ప్రాయోపవేశం అంటే చనిపోవడం కాదండి, అక్కడ ఉండడం దేన్నైనా సరే. ఈ దర్భాసనం మించి నే లేవను, ఆహారం తీసుకోను, నువ్వు నాకు ప్రత్యక్షమై నా కోరిక తీరేదాకా నేను ఇక్కడి నుంచి కదలనన్నాడు. మూడు రోజులు అయిపోయింది. ఇంకా లేచి లాభం లేదు, నువ్వు ప్రార్థనతో లొంగేట్లేవు, దండం దశగుణం భవేత్ అంతే, ఈ దండానికి నువ్వు లొంగల కనుక ఈ దండం వేస్తానన్నాడు. నమస్కారం అనే దండం పెట్టామే, దీనికి లొంగలేదు నువ్వు, నేను మూడు రోజులు ప్రార్థించా నిన్ను, నువ్వు కదలలేదు కదా, నా మాట వినలేదు కదా, నిన్ను ఎండించటం నాకేమంత కష్టం, చెయ్యకూడదనే ఉద్దేశం తాగాను కానీ నిన్ను ఎండగట్టడం క్షణం పని నాకు అని చెప్పి బాణం వేయడానికి విల్లు తీశాడు. తీయంగానే సముద్రుడు ప్రత్యక్షమై, మీ వంశం కారణంగా నేను ఇంతటి వాణ్ణి అయ్యాను, అటువంటి నువ్వు నన్ను ఎండగడతావంటే అది తగిన పద్ధతి కాదు కదా. ఎవరి వల్ల నేను ఇంత పుష్టిగా తయారయ్యానో వాళ్ళు నన్ను నశింప చేయకూడదు. మరి నీ కార్యం ఎట్లా అంటావా? నువ్వు రాయి వేస్తే తేలేటట్టు వంతెన దీని మీద కట్టుకుని అట్నుంచటు వెళ్ళు, రాళ్లని మునగకుండా చూస్తానన్నాడు. మరి బాణం ఎక్కు పెట్టాక రాముడు దాన్ని పక్కకు పెట్టలేడుగా, అది నియమం కదా. ఎక్కుపెట్టిన బాణం ఎక్కడన్నా ఉండాలిగా. మరి ఎట్లా అంటే ఈ సముద్రంలో కాలకేయులు అనేటటువంటి రాక్షసులు ఉన్నారు, బయటకు వస్తూ ఉంటారు, నీ బాణం వాళ్ళ మీదవే, అంతేగాని నా మీద కాదు అన్నాడు. ఈయన ఆయనకి నమస్కారం చేశాడు, ఆయన వెళ్ళాడు. వీళ్ళు నెమ్మదిగా ఇక సముద్రాన్ని ఎట్లా దీన్ని తయారు చెయ్యాలి, కట్టాలి కదండి, సేతువు కట్టాలి, ఇక్కడి నుంచి అటు పక్కకు కట్టాలి అంటే దానికి ఒక ఏర్పాటు ఉంది. ఆ ఏర్పాటుకి ఎట్లా చేశారంటే ఐదు రోజులు పట్టింది సేతువు కట్టడానికి వాళ్ళకి. ఈ ఐదు రోజుల్లో దాన్ని నలసేతువు అంటారు. నలుడు అన్నటువంటి వాడు విశ్వకర్మ అంశతో పుట్టాడని చెప్పుకున్నాం కదా. కొద్ది మందినే చెప్పాం ఎవరి అంశతో పుట్టారో, మిగిలిన వాళ్ళ పేర్లు చెప్పాల. నలుడు ప్రధానం. ఆయన ఒకరోజు పద్నాలుగు యోజనాలు కట్టారట మొదటి రోజు. ఎందుకంటే వీళ్ళు ఏం చేశారో చెప్తాడు. చెట్లను తెచ్చారు, రాళ్లను తెచ్చారు, చెట్ల నారలు తీశారు. ఈ నారలు తీసి రాళ్లని కట్టి మధ్యలో ఖాళీ లేకుండా ఈ చెట్లని, ఈ వీటి మొద్దులు ఉన్నాయి కదా, వీటన్నిటినీ పెట్టారు. మొత్తానికి ఇంతమంది నడిచి వెళ్ళడానికి వీలుగా ఉండే విశాలమైన పొడవైన వంతెన కట్టాలి. దానికి ఎలా వేస్తే రాయి ఎట్లా వేస్తే అట్లా నిలబడుతుంది కానీ రాయి ఆకారం మారదుగా. అందుకని దానికి తగినట్టుగా వీళ్ళన్నీ తయారు చేసుకుంటూ ఉన్నారు. అలా తయారు చేస్తూ మొదటి రోజున పద్నాలుగు యోజనాలు, రెండో రోజున దీని మించి పెడతారుగా, సుకరంగా ఉంటుంది, ఇరవై యోజనాలు కట్టారు. మూడో రోజున ఇరవై ఒక్క యోజనాలు, నాలుగో రోజున ఇరవై రెండు, కొంచెం వేగం వచ్చింది, ఐదో రోజున ఇరవై మూడు, మొత్తం వంద యోజనాలు ఐదు రోజుల్లో కట్టారు. నలుడు వీళ్ళ ఇంజనీర్, ప్రణాళిక వేశాడు చక్కగా, ఆర్కిటెక్ట్ ఇంజనీరు రెండూను. దీని ప్రకారం వీళ్ళు కట్టారు. అప్పుడు ఈ సమయంలో శార్దూలుడు అనేటటువంటి వాడు ఒకడు వీళ్ళకి మంచి సూచన ఇచ్చాడు రావణుడికి. వాళ్ళు ఏదో హంగామా చేస్తున్నారు, ఎట్లా వస్తారు ఏమిటి అని కదా రావణుడు అడిగితే, వాళ్ళు ప్రణాళిక వేసుకున్నారు, ఇట్లా కడుతున్నారు, అసలు కట్టి ఇక్కడికి వచ్చారంటే ఇబ్బందే కదా, కనుక ఆ సైన్యం వ్యవహారాలు తెలుసుకోవడానికి ఒక ఒక గూఢచారిని పంపించమన్నాడు. శుకుడు అనేటటువంటి వాడు గూఢచారిగా వచ్చాడు. అంతేకాకుండా సుగ్రీవుడు దగ్గరికి దూతగా కూడా పనిచేస్తాడు వాడు. ఎందుకంటే అంతైనా మనం మనం ఒకటి కదా, మన జాతి ఒకటి కదా. అప్పుడు ఇప్పుడు అదేనండి, ఎవరు మనం మనం ఒకటంటారన్న వాళ్ళు ఏ జాతి వాళ్ళు? మనం మనం ఒకటే అనే మాట అనకుండా ధర్మానికి నిలబడే వాళ్ళు ఏ జాతి వాళ్ళు ఇక్కడ అర్థం చేసుకోవాలి. మాట మాట్లాడితే మనం మనం ఒకటి, మన కట్టు, పేపర్ చూసినా టీవీ చూసినా కనపడేవి అవే కదా. ఈ మనం కాదు కావాల్సింది ధర్మం అని ఈ వార్తలు పంపించే ప్రయత్నం చేస్తే సుగ్రీవుడి దగ్గరికి ఆ రావణుడు వ్యవహారాలు పంపించాడు. దానికి తగిన సమాధానం చెప్పి సుగ్రీవుడు పంపిస్తూ ఉంటే వానరులు శుకుణ్ణి పట్టుకున్నారు. వీడేదో ఇక్కడికి వచ్చాడు, పరాయివాడు కదా, వాళ్ళు బాగానే కనుక్కోగలరు. వాడిని బాధ పెడుతూ ఉంటే రాముడు అతన్ని విడిపించేశాడు. వాడిని ఏం బాధ పెట్టద్దు, పరాయి సైన్యం నుంచి వచ్చారంటే మనమెంతో వాళ్ళు అంతే కదా. వాళ్ళు వాళ్ళ సొంత పెత్తనంతో వచ్చిన వాళ్ళ శార్దూలుడు వాడు రాలేదండి, శుకుడిని పంపించాడు. పట్టుబడితే వాడు పడతాడు, పట్టుబడతాడు, చస్తే వాడు చస్తాడు, నేను సేఫ్. ఇది చేసేవాళ్ళు. వాడిని పంపించేసి, పంపించటమే కాదు, మా సైన్యం ఎంత ఉందో చూడమని వాడికి అంతా సైన్యాన్ని కూడా చూపించి మరీ పంపిస్తారు.